సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. జీవుడు మరియు నాలుగు అంతఃకరణములు, రెండవ భాగము. దీని సారాంశమేమనగా, అన్నము నుండి జడశక్తి ఇనర్ట్ ఎనర్జీ పుట్టి ఆ జడశక్తి నాడీ మండలము నెర్వస్ సిస్టంలోనికి ప్రవేశించి చైతన్యముగా మారుచున్నది. ఈ చైతన్యము గర్భములోనికి ప్రవేశించిన జీవ చైతన్యమును బలపరచుచున్నది. స్ట్రెంగ్తనింగ్ అనగా ఈ జీవ చైతన్యము గర్భములోనికి ప్రవేశించుటకు ముందే చైతన్య స్వరూపమై ఉన్నది. అట్టి జీవ చైతన్యము కూడా అన్నము నుండి పుట్టినదే అని అన్నాత్ పురుష అను శృతి చెప్పుచున్నది. అట్లు ప్రవేశించిన జీవ చైతన్యము అన్నరసము నుండి పుట్టిన చైతన్యముచే పుష్టి చెందుచున్నది. అనగా ఈ జీవ చైతన్యము మొదటి ప్రాణి యొక్క నాడీ మండలములోనికి ప్రవేశించిన అన్నజాతమైన బోర్న్ ఫ్రమ్ ఫుడ్ జడశక్తి పరిణామమైన చైతన్యమే అని సిద్ధించుచున్నది. ఈ ప్రథమ ప్రాణి శుద్ధ చైతన్యము వాసనలతో మిళితమై క్రమముగా సంస్కారములుగా మరియు చివరి దశలో గుణములుగా మారుచున్నది. ఈ గుణ సముదాయమే జీవుడు. ఈ శుద్ధ చైతన్యమే ప్యూర్ అవేర్నెస్ దాదాపు జడశక్తి వంటి తత్వముతో సుమారుగా ఆత్మ శబ్దమునకు దాదాపు అర్థముగా పిలువబడుచున్నది. నిజముగా వ్యక్తిగతమైన జడశక్తియే ఇండివిడ్యువల్ ఇనర్ట్ ఎనర్జీ, విశ్వ జడశక్తి, ఇనర్ట్ కాస్మిక్ ఎనర్జీ అగుచు ఈ జడశక్తియే ఆత్మ శబ్దమునకు సరి అయిన అర్థమగుచున్నది. కావున ఆత్మ సూక్ష్మముగాను స్థూలముగాను స్వీకరించబడుచున్నది. గుణ సంఘాత రూపమైన Form of bundle of qualities. జీవుడు మాత్రము సూక్ష్మ దశలోనే వ్యక్తిగతముగా పరిగణింపబడుచున్నది. చైతన్యమునకు ఇట్టి సూక్ష్మ స్థూల దశలలో ఏకత్వముతో ఉండుటకు సాధ్యము కాదు. అయితే శుద్ధ చైతన్యము కూడా కర్తృత్వ డోయర్, భోక్తృత్వములు ఎంజాయర్ లేకుండా ఉన్నందున జడశక్తితో మిక్కిలి సారూప్యమును పొందుచున్నందున జడశక్తి నిర్దిష్టమైన ఆత్మశబ్దమునకు శుద్ధ చైతన్యము కూడా దాదాపు అర్థమగుచున్నది. ఆత్మశబ్దము వ్యక్తిగా నరావతారముగా అవతరించిన పరమాత్మయందును వాడబడుచున్నది. ఇట్లు ఆత్మశబ్దము భగవంతుని సూచించుట చేత ఆత్మ నుండి ఆకాశము పుట్టినది అను వేదవాక్యము కూడా భగవంతుని నుండి ఆకాశము సృష్టింపబడినది అను అర్థమును సమన్వయించుచున్నది. చైతన్యము నరశరీరములో వ్యాపించినందున దేహము ఆత్మగా అతతి ఇతి ఆత్మ చెప్పబడును. ఇట్టి ఒకానొక నర శరీరమునందు అనూహ్య బ్రహ్మము అన్ఇమేజినబుల్ గాడ్ ఆవేశించినందున పరమాత్మ నరశరీర శబ్దార్థమగు ఆత్మగా పిలువబడుచున్నాడు. క్రైస్తవ ముస్లిము మతములలో ఒకే గ్రంథము ప్రమాణమై అథారిటీ ఉండగా హిందూ మతములో ప్రస్థానత్రయమని మూడు గ్రంథములు ప్రమాణములుగా ఏల ఉన్నవి అని సందేహించరాదు. వేదము లేదా ఉపనిషత్తుల వివరణ గ్రంథమే బ్రహ్మసూత్రములు. వేదము యొక్క సారాంశ గ్రంథమే గీత. ఇతర పురాణాది గ్రంథములన్నీయు వేదార్థము యొక్క కథారూపమైన సులభ వ్యాఖ్యానములే కావున హిందూ మతములో కూడా ఒకే వేద గ్రంథము మూల ప్రమాణమై ఉన్నది. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.